Audio Jungle.
మీరు ఎవరు ఫోన్ చేయొద్దని తీసుకుంటాం. మధ్యలో వీక్కి థర్టీ డబ్బులు ట్రిపుల్ రైడింగ్. ఇక ఆయన ఉన్న రోజు ట్రిపుల్ రైడింగ్ ఎవరు?
అందరికీ నమస్కారం. ట్రాఫిక్ అవగాహన సదస్సులో భాగంగా మైనర్లకి మైనర్ డ్రైవింగ్ మీద ఈ ఐదు రోజులు గౌరవ ఎస్పీ శ్రీ నరసింహ ఐపీఎస్ గారి ఆదేశాల అనుసారం జిల్లా మొత్తం కూడా ప్రత్యేకమైన డ్రైవ్ జరిగింది. అందులో భాగంగా ఈరోజు మైనర్లు, డ్రైవ్ చేసిన మైనర్లు మరియు వారి తల్లిదండ్రులకి కౌన్సిలింగ్ మరియు అవగాహన సదస్సు హాజరైన గౌరవ ఎస్పీ నరసింహ సార్ గారికి నమస్కారం సార్. ఈరోజు టౌన్లో కానీ సూర్యాపేట రూరల్ ఏరియాలో నుంచి మైనర్ డ్రైవింగ్ వచ్చిన అందరూ కూడా తల్లిదండ్రులు ఇక్కడ పిలిపించాం సార్. సుమారు డెబ్బై వెహికల్స్ దాకా ఈ ఐదు రోజులు మేము డ్రైవ్ చేసి సీజ్ చేసాం సార్. అందరికి కూడా మైనర్ డ్రైవింగ్ పట్ల అవగాహన కల్పించేందుకు, వారికి సరైన గైడ్లైన్స్ తమ ద్వారా ఇప్పించేందుకు ఈరోజు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది సార్. ముందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌరవ సూర్యాపేట డిఎస్పీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
టౌన్ ఇన్స్పెక్టర్ రాఘవులు గారు, రూరల్ సిఐ గారు, ఎస్ఐస్ రూరల్ టౌన్ అందరి కూడా, మరి ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, ప్రెస్ సోదరులకు అందరికి కూడా నమస్కారాలు. ఈరోజు మనకు ఒక డ్రైవ్ లాగా ఈ వీక్ ఎస్పీ గారి ఆదేశాల మేరకు మొత్తం జిల్లా మొత్తం ఈ మైనర్ డ్రైవింగ్ అంటే చిన్న పిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎలాంటి లైసెన్స్ లేకుండా తోలిన వెహికల్స్ని డ్రైవ్ ద్వారా తీసుకొని రావడం జరిగింది. దాదాపు డెబ్బై మూడు వెహికల్స్ మనము ఈరోజు ఇక్కడ తీసుకొచ్చినాము. దానికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా వచ్చారు, ఇంకా కొంతమంది వస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ ఈరోజు మన గౌరవ ఎస్పీ గారు కౌన్సిలింగ్ సెషన్ ఏర్పాటు చేయడం ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు సార్ కొన్ని విషయాలు చెప్తారు. ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు ఏంటంటే ఏదో క్యాజువల్ కాకుండా దీనివల్ల నష్టాలు ఏంది, ఎవరికి నష్టం, ఈ మైనర్ పిల్లలకు డ్రైవింగ్ చేయటం వలన ఎవరికి నష్టం, ఎట్లా నష్టం, సమాజానికి ఏం నష్టం, మీ మీ కుటుంబాలకి ఏం నష్టం అనేది గ్రహించుకొని ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం ఇక్కడ తెలుసుకున్న విషయాల్ని మనం ఒక్కలమే కాకుండా మన కుటుంబానికి, ప- చుట్టుపక్కల మన బంధువులకు, మన కాలనీలలో మరియు మన గ్రామంలో అందరూ కూడా తెలియజేసి అవేర్నెస్ తీసుకొచ్చి ఎటువంటి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఆ, మనం సేఫ్గా ఉండాలి, మన పక్కన ఉన్న వాళ్ళు కూడా సేఫ్గా ఉండే విధంగా, మన సమాజం సేఫ్గా ఉండే విధంగా మనందరం కూడా దీన్ని కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మీరందరూ కూడా ఇక్కడికి వచ్చారు. చిన్న చిన్న పిల్లలకు ఇక్కడే కదా ఏమున్నది, లోకలే కదా అని చెప్పి చాలా మంది ఇస్తా ఉన్నారు. కానీ అది తప్పు. ఒక్క క్షణం చాలు, క్షణికావేశంలో మనం ప్రతిరోజు పేపర్లలో, టీవీలో చూస్తున్నాం. ఎంతోమంది యంగ్ పిల్లలు ఆ, ఇటువంటి వాళ్ళ యొక్క ఈ ఇన్సిడెంట్స్ వల్ల ఆ, వాళ్ళకి ఏంటంటే ఎంత స్పీడ్ పోవాలో ఏంటని తెలియదు. ఒక యాభై సంవత్సరాల అతను ఏంటంటే ఎక్కడ ఎంత స్పీడ్ పోవాలో తెలుస్తుంది, ఓపికగా పోతాడు, ఒక పది నిమిషాలు ముందే బయలుదేరుతాడు. కానీ పిల్లలు అట్లుండదు, లాస్ట్ మినిట్లో బయలుదేరుతారు, హడావిడిగా పోతారు. వాళ్ళకి ఎంత స్పీడ్ అనేది స్పీడ్ అనేది వాళ్ళకు ఒక థ్రిల్ లాగా అనిపించి ఇంకా స్పీడ్ పోతూ ఉంటారు, కంట్రోల్ చేసుకోలేరు. ఆ కంట్రోల్ చేసుకోలేని సందర్భంలో ఏదైనా యాక్సిడెంట్ జరిగే ప్రమా అవకాశం ఉంది. దానివల్ల వాళ్ళకి ప్రమాదం జరగ జరగడంతో పాటు ఎదురుగా వచ్చే వాళ్ళకు కూడా ప్రమాదం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాలు మరి ఎదురుగా వచ్చే వాళ్ళ ఫ్యామిలీస్ అందరు కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఆ, ఆస్తి నష్టం అంటే బండి డ్యామేజ్ అయి అవుతుంది, ప్లస్ పిల్లలకు ఇంజూరీ అయ్యే అవకాశం ఉంది, కాలు కానీ చేయి కానీ ఇరిగే అవకాశం ఉంది. అది హెల్మెట్ లే లేకుండా డ్రైవ్ చేస్తే ఒక్కోసారి ప్రాణానికి కూడా అపాయం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇటు విషయాల్ని అన్ని అందరూ తెలుసుకోవాలి. మైనర్ డ్రైవింగ్ అనేది మన భారతదేశంలో ఇప్పుడు ఒక పెద్ద ఆ, కొత్త చట్టం ప్రకారం చాలా పెద్ద నేరము. ఎవరు కూడా పిల్లలకి డ్రైవింగ్ లైసెన్స్ లేని పిల్లలకి ఎవరు కూడా బండి ఇవ్వద్దు. ఎవరికైనా ఫ్రెండ్స్ పిల్లలు వచ్చి అడుగుతారు, అంకుల్ ఇక్కడ దాకా పోయేస్తా అని చెప్పి, అట్లా ఇవ్వద్దు. కాకపోతే ఒక యాభై రూపాయలు వంద రూపాయలు మీకు ప్రేమ ఉంటే ఇచ్చి ఆటో ఎక్కి పోరా తమ్మి, నేను మాత్రం బండి ఇయ్యను, నీకు లైసెన్స్ లేదని ఖచ్చితంగా చెప్పగలగాలి. ఏదో మొహమాటానికి పోయి మీరు బండి ఇస్తే ఇంకోటి ఏంటంటే దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సారు కూలంకషంగా మీకు అందరికి కూడా వివరిస్తాడు ఈరోజు. ఆ విషయాలన్నీ కూడా మీరు అందరు తెలుసుకొని, మీరు తెలుసుకోవడమే కాదు పది మందికి ఒక ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు పది మందికి చెప్తే మన సమాజానికి ఉపయోగపడుతుంది.
అండ్ వాళ్ళ చిల్డ్రన్స్ ఎవరైతే పట్టుబడ్డారో మైనర్ డ్రైవింగ్లో మైనర్ డ్రైవింగ్ని ఒక టాస్క్గా తీసుకున్నాం. ఇది ఒక సూర్యాపేట టౌన్లోనే కాదు, సూర్యాపేట జిల్లా మొత్తం టాస్క్గా తీసుకున్నాం. ఇక్కడనే మనకు డెబ్బై ఆరు వెహికల్స్ అప్రహెండ్ చేసినాం. జిల్లా మొత్తం మీకు పిఆర్ఓ కమ్యూనికేట్ చేస్తారు ఎన్ని వెహికల్స్ ఏంటనేది. మెయిన్ ఉద్దేశం ఇప్పటికి ఇక్కడికి వచ్చినటువంటి మైనర్స్ ఎవరైతే పట్టుబడ్డారో అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఈరోజు నేరస్తులే.
ఎందుకంటే మిమ్మల్ని అందరికీ నేను ఎక్కడికి పోయినా నేను సంబోధిస్తాను అందరికీ నమస్కారం అని. నేను మీకు నమస్కారం పెట్టలేకపోతున్నాను. ఎందుకు పెట్టలేకపోతున్నాను? మీకు గౌరవం ఇయ్యలేకపోతున్నానంటే మీదే బాధ్యత. ఎందుకంటే ఈ సూర్యాపేట పట్టణానికి, సూర్యాపేట జిల్లాకి జిల్లా ఎస్పీగా వచ్చిన తర్వాత పోలీస్ ప్రజా భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినాం. ప్రతి విలేజ్కి పోలీసులు అనే వాళ్ళు వస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మనం సొసైటీలో దాదాపు రెండు వేల పైచిలుకు సంవత్సరాల నుంచి మనం నాగరికత చూస్తున్నాం. మనం చక్రం లేని కాలం నుంచి మనం సమాజం చూసుకుంటూ వస్తున్నది. ఈరోజు మనకు వస్తున్నటువంటి టెక్నాలజీ, కూర్చోండి, మనకి ఈరోజు వస్తున్నటువంటి టెక్నాలజీలో వివిధ వేగాలతో వివిధ రూపాలతో వెహికల్స్ మనకు అందుబాటులో వస్తున్నాయి. అది మన సౌకర్యార్థం వస్తున్నాయి. దాన్ని మన యొక్క వినాశనానికి, మనకి ఇబ్బంది కలిగే విధంగా వినియోగించుకోకపోవడం అనేది మన విజ్ఞత, విచక్షణ. అవునా కదా? మనం అనుకుంటాం మనం ప్రయాణాన్ని ఈజీగా చేసుకోవడానికి, ప్రయాణంలో మనం గమ్యస్థానాలకి ఈజీగా చేరడానికి, సెక్యూర్గా చేరడానికి వాహనాలు అనేవి స్పీడ్గా చేరడానికి వాహనాలను అనేవి మనం వినియోగిస్తున్నాం. మరి ఈరోజు మనం ఏం చేస్తున్నాం? చాలా వివిధ రూపాలలో మనం మనం మన సంరక్షణ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి చట్టాన్ని మనం ఇవాళ ఉల్లంఘిస్తున్నాం. మనం చట్టాలను దేనికోసం చేసుకున్నాం? మీ మీ ఇంటి పక్కల ఇల్లు అయినో, మీ పొలం పక్కల పొలం అయినో ఏదైనా గొడవలు ఉంటే సమస్యని పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తాం, ఎంఆర్ఓ ఆఫీస్కి ఎందుకు వస్తాం? సామరస్యంగా పరిష్కరించుకోవడానికే కదా. మరి అలాంటిది కొంచెం గట్టిగా ఉన్నాడు ఆయన, లడ్డుగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, ఒక ఆయన బక్కగా ఉన్నాడు. బలంగా ఉన్న ఆయనను చూస్తే బక్కగా ఉన్న ఆయన భయపడాల్సిందేనా? కానీ అది ఉండొద్దు, అందరం సమానంగా ఉండాలి. చట్టం దృష్టిలో బక్కవాడు, బలం ఉన్నోడు, ధనవంతుడు, పేదవాడు అనేటువంటి తేడా లేదు. అందరం చట్టం దృష్టిలో సమానమే. చట్టం ఎవరికి రక్షణ కల్పిస్తుంది? ఎవడైతే తప్పు చేసినాడో వాణ్ణి శిక్షిస్తూ, ఎవడైతే అమాయకుడు ఉన్నాడో వాణ్ణి రక్షణ కల్పించడానికి మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రజాస్వామ్య దేశంలో చట్టాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. కానీ మనం ఎక్కడ మరి ఈరోజు ట్రూ స్పిరిట్లో దాన్ని వాడుతున్నామా? వాడట్లేం. మనకిచ్చినటువంటి అవకాశాలను వినియోగించుకుంటలేం. దాన్ని అన్నిటి కూడా మనం అవాయిడ్ చేస్తున్నాం. దాని మూలంగానే ఈరోజు కొట్లాటలు, రేపులు, మర్డర్లు, ప్రమాదాలు.
మరి ఇది ఈ రోజు లేత వయసు ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎవరు కానీ ఆడగాని మొగ కానీ is not entitled to drive. Drive చేయడానికి ఆయనకు అర్హత లేదు. చట్టం దృష్టిలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న అమ్మాయి అయినా అబ్బాయి అయినా డ్రైవ్ చేయడానికి అర్హత లేదు. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నప్పటికీ ఆయన వ్యాలిడ్ లైసెన్స్ తీసుకొని ఉంటే, లైసెన్స్ తీసుకునేటప్పుడు పెట్టే పరీక్షల్లో పాస్ అయి ఉంటే ఆయనకు అర్హత ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ వారం రోజులు చేసిన టాస్క్ ఎందుకోసం అని అంటే మీ అందరికీ ఇది తెలియాలి. మీరు ఒక్కరు పోయి వంద మందికి చెప్పాలి. ఈరోజు పద్దెనిమిది సంవత్సరాల పోరడు అంటే అమ్మాయి అయితే వాళ్ళు కొంచెం ఉత్సాహంగా ఉంటారు, ఉత్తేజంగా ఉంటారు, బలంగా ఉంటారు. అది దాన్ని వాళ్ళని సంరక్షించాల్సిన బాధ్యత, వాళ్ళని కంట్రోల్ చేసేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. నా కొడుకు పెద్దగా అయ్యిండు, పెద్దగా అవుతుండున్నాడంటే ఫిజికల్ స్ట్రక్చర్లో కాదు పెద్దగా అయ్యేది, విద్యా అవకాశాల్లో పెద్దగా కావాలి, మానసిక బుద్ధిలో పెద్దగా కావాలి, ఉద్యోగ సాధనలో పెద్దగా కావాలి, ఉన్నత విద్యలో పెద్దగా కావాలి, పది మంది మెచ్చుకునేటట్టు కావాలి. ఇప్పుడు కాదు, నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితమే కనుక్కొని అందరూ సమాజం మొత్తం అతన్ని మెచ్చుకున్నప్పుడే నిజమైన పుత్రుడు పుట్టినప్పుడు. మరి ఈ విధంగా మనం ఈరోజు ఒక మైనర్కి, నెక్స్ట్ జనరేషన్కి మీ పిల్లగాని చూసి పక్కింటి ఆయన కూడా అరే చూసినావురా వాడు మంచిగా ముగ్గురు నడుపుతుండు ఒకటేసారి, ఇద్దరు నడుపుతుండు ఒకటేసారి, బాయికాడికి తీసుకుపోతున్నాడు వస్తున్నాడు, షాప్కి తీసుకుపోతుండు తోలేస్తుండు అని చెప్పి మీరు ఇంకొకరికి ఏం నడుపుతున్నారు? అందుకోసమే భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ మైనర్లు ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు వెహికల్స్ నడిపితే, వెహికల్స్ నడిపి ప్రమాదాలకు కారణమైతే పిల్లలతో పాటు పిల్లల తల్లిదండ్రులని, వెహికల్ ఇచ్చినటువంటి వ్యక్తిని నేరస్తులుగా చేర్చి శిక్ష వేయండి అని చెప్పారు. అయితే అందులో మూడు నెలల శిక్ష ఐదు వేల వరకు ఫై ఫైన్ వేయండి అని చెప్పినారు. అది సరిపోవట్లేదు, అయినా వింటలేరు మనోళ్ళు. వినకపోయేసరికి మళ్ళీ లేటెస్ట్గా ఇరవై ఐదు వేల ఫైన్ వేయండి, మూడు సంవత్సరాల వరకు జైలు శిక్షకు పంపండి, ఆ వెహికల్ ఇచ్చిన ఆయనకు ఒక సంవత్సరం మొత్తం రిజిస్ట్రేషన్ రద్దు చేయండి, ఎవడైతే ఆ పిల్లోడు నడిపినాడో వానికి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా, మామూలుగా అయితే పద్దెనిమిది సంవత్సరాలకే రావాలి లైసెన్స్, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా అతనికి లైసెన్స్ ఇవ్వకండి.
పోలీస్ స్టేషన్ రికార్డులో ఆయన పేరెక్కుతుంది. రేపు ఉద్యోగాలలో, వీసాలో, పాస్పోర్ట్లో ఆయన పోదామనుకున్నా, పోలీసు ఉద్యోగంకు వద్దామనుకున్నా, వేరే దేశానికి పోదామని చదువుల కోసం పోదామన్నా, ఉద్యోగం కోసం పోదామన్నా ఆయనకు ఒక రిమార్క్ అనేది ఉంటుంది. చూడండి, మరి ఇదంతా మీకు తెలియకనా? తెలుసు. కానీ ఏమవుతుందిలే, రోజు నడుపుతుండగా మావోడు మావోడు మంచిగా బొక్క ముదిరింది, మంచి గట్టిగానే ఉన్నాడు, ముగ్గురునైనా ఆపుతాడు, ఒక కాలు మీద అటు ఇటు వేసైనా మంచిగా అని మీరు అనుకుంటారు. కానీ చట్టం ఒప్పుకోదు. ప్రాక్టికల్గా చట్టం అనేది ఒప్పుకోదు. పద్దెనిమిది సంవత్సరాలు వేరే దేశంలో అయితే చాలా కఠినంగా ఉంటుంది శిక్ష. ఇంకా మన దేశంలో దాన్ని కూడా రాను రాను ఈ ప్రమాదాల బారిని తగ్గించాలని అంటే మీకు తెలుసో తెలియదో, మన దేశంలో భారతదేశంలో ఒక లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు ఒక సంవత్సరంలో ప్రమాదాల బారిన పడి. ఏ రోగంతో కూడా ఇంతమంది చనిపోతలే. ఒక సంవత్సరంలో భారతదేశంలో రోడ్డు ప్రమాదాల బారిన పడి ఒక లక్ష యాభై వేల మంది చస్తున్నారు. నాలుగు లక్షల యాభై మంది కాళ్ళు చేతిలో పోతున్నాయి. కొంతమంది బ్రెయిన్ డెడ్ అయి కోమాలోనే అట్లనే పర్మనెంట్గా ఉంటున్నారు. రోడ్ అనేది మన సౌకర్యార్థం కోసం వేసినటువంటి బాట, వెహికల్ అనేది మన సౌకర్యం కోసం తెచ్చుకున్నటువంటి వాహనం, మిషన్. మరి ఎందుకు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎందుకు ఇవ్వద్దన్నారు అనేటువంటిది మనం ఆలోచిస్తే వాళ్ళలో పరిపక్వత తక్కువ ఉంటుంది. ఏదైనా ఫోన్ మాట్లాడుతూనో, లేదా ఫోన్ వస్తేనో, లేకపోతే అమ్మ తిడితేనో, అయ్య తిడితేనో, బడికి పోవాలనేటువంటి స్పీడ్లోనో, కాలేజీకి పోయాలనే స్పీడ్లోనో, పనికి పోవాలనే స్పీడ్లోనో పోతున్నప్పుడు పెద్దవాళ్ళకు ఉండే అంత స్టెబిలిటీ మైండ్ ఉండదు. దాంతో ఏం చేస్తారు, ఏం కాదులే అని స్పీడ్ పెంచుకుంటారు, విచ్చలవిడిగా డ్రైవ్ చేస్తారు, ప్రమాదాల బారిన పడతారు. ఆ లక్ష యాభై వేల మందిలో ఒకరిగా చేరుతారు. ఇదే కాదు, మైనర్ అవుతున్నారు, నడుపుతున్నారు, గాంజాయి తీసుకుంటున్నారు. ఒక్కొక్కరు చూడండి, ఇప్పుడు మీ పిల్లలు ఒక్కొక్కరు బుజుట్లు, ఈ ఎప్పుడైతే మీ యొక్క అవతారాలు చూస్తుంటేనే నాకు అర్థమవుతుంది మీరు ఎంత సంరక్షణలో ఉన్నారో. సమాజానికి మనం ఈ యొక్క సమాజంలోకి మీ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చినారండి? ఓ రౌడీగానో ఓ ఎదవగానో తయారు చేయడానికి కాదు కదా. ప్రతి తల్లిదండ్రులు ఏమనుకుంటాడు, నా పిల్లోన్ని, నా అమ్మాయిని, నా అబ్బాయిని ఒక హీరోని చేయాలి, ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తిగా చూడాలి.
మరి క్రమశిక్షణ అనేది మీ ఇంటి నుంచే మొదలు కావాలి. బడిలో పోతే టీచర్ని కొట్టనీయమైతిమి, పాఠాలు చెప్పనీయమైతిమి, క్రమశిక్షణ చెప్పనీయమైతిమి. ఈ చదువుకుంటలేడంటే ఆయన ఒక మందలిస్తే పోయి మనమే అడుగుతుంటిమి. పోనీ ఇంట్లో నుంచేనే ప్రతి పిల్లోనికి పాఠశాల ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఇంట్లో నుంచే. ఇంట్లో మనం వాళ్ళకి క్రమశిక్షణ నేర్పమైతిమి. ఒక చెట్టు ఇవాళ మహావృక్షం కావాలి, చాలా విశాలమైన వృక్షం కావాలంటే ఆయన నాటిన ఆయన ఎన్ని సపోర్ట్లు ఇచ్చుకుంటూ వచ్చినాడు, మనం మర్చిపోతున్నామే. ఆయన ఇచ్చిన సపోర్ట్ తోటే కదా ఈరోజు ఒక వృక్షం మహావృక్షం అయితే ఆ చెట్టు కింద వందలాది మంది వేలాది మంది సేద తీరేది, వేలాది పశుపక్షాదులు చోటు చేసుకునేది. మనం మర్చిపోతున్నాం. దయచేసి ఈ మానవ జీవితం అనేది ఉత్తమమైనది, ఉన్నతమైనది. ఈ ఉత్తమమైన ఉన్నతమైనటువంటి జీవితాన్ని మనం భవిష్యత్ తరాలకి ఒక ఉజ్వలమైనటువంటి బాటలు వేసే విధంగా ఉండాలి. కానీ మనం వినాశనానికో, మన వినాశనం కావచ్చు, ఇతరుల వినాశనం కావచ్చు. రోడ్ ఎక్కితే సోమవారం నుంచి ఈ రోజు వరకు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా మనం రోడ్డు ప్రమాదాలని నివారించాలనేటువంటి ఏకైక లక్ష్యంతో మైనర్ పిల్లలు ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్ళ బండ్లని మనం అప్రహెండ్ చేసి వాళ్ళ తల్లిదండ్రులందరినీ కూడా ఈరోజు మనం ఈ సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి పిలిపించి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి వాళ్ళకు లీగల్ మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రకారం, ఇటీవల వచ్చిన అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారం వాళ్ళకు లీగల్గా ఏ ఏ శిక్షలు ఉన్నాయి, ఫైన్లతో పాటు జైలు శిక్ష అనేది కూడా ఉంది. అదే కాదు, మైనర్లని వెహికల్ ఇచ్చినా, మైనర్లకి డ్రైవింగ్ చేయడానికి అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులకి కానీ, వెహికల్ ఓనర్స్ కానీ, వాళ్ళ యొక్క సంరక్షకులకు కానీ వాళ్ళందరికీ కూడా ఎంవీ యాక్ట్ ప్రకారం ఉన్నటువంటి ప్రొవిజన్స్ని, లీగల్ ప్రొవిజన్స్ని ఈరోజు మనం తెలియజేయడం జరిగింది. ఇక్కడికి అందరూ కూడా పెద్ద ఎత్తున దాదాపు సూర్యాపేట టౌన్, సూర్యాపేట రూరల్ సర్కిల్లో డెబ్బై మూడు వెహికల్స్, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పిల్లలు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మంచి సత్ప్రవర్తనతో జీవితంలో ఉన్నత లక్ష్యాలను సాధించే వారిగా తీర్చిదిద్దాలనేటువంటి అంశాన్ని తల్లిదండ్రుల దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాళ్ళలో ఏమైనా విపరీతమైనటువంటి పరిణామాలు ఉంటే, విపరీతమైనటువంటి అలవాట్లు ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకొచ్చి కాన్ఫిడెన్షియల్గా వాళ్ళని సంస్కరించి మళ్ళీ సమాజంలో మంచి బాటలో పయనించే వ్యక్తులుగా తీర్చిదిద్దాలనేటువంటిది కోరడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ డెబ్బై మూడు వెహికల్స్కి సంబంధించి లీగల్గా ఉన్నటువంటి ప్రొవిజన్స్ ప్రకారం పిల్లలకు మరియు పిల్లల తల్లిదండ్రులకి అందరికీ కూడా దాని ప్రకారం మనం ఫైన్స్ ఇంపోజ్ చేసి నెక్స్ట్ సబ్సీక్వెంట్ మళ్ళీ ఇదే నేర ఇదే పిల్లలు మళ్ళీ ఇదే విధంగా మోటార్ వెహికల్స్ యాక్ట్ నిబంధనలు ఉల్లంఘించి మైనర్ డ్రైవింగ్ కావచ్చు, ర్యాష్ డ్రైవింగ్ కావచ్చు, ఓవర్లోడింగ్ కావచ్చు, వితౌట్ హెల్మెట్ కావచ్చు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కావచ్చు, ఏ సెక్షన్లను ఉల్లంఘించినా వాళ్ళకు నెక్స్ట్ కంపల్సరీ మేము న్యాయస్థానాల దృష్టికి తీసుకుపోయి వాళ్ళకు జైలు శిక్ష వచ్చే విధంగా మనం చేయడం జరుగుతుంది. మీరందరూ చూస్తూ ఉంటారు, గత రెండు నెలల్లో సూర్యాపేట జిల్లాలో డ్రంక్ అండ్ డ్రైవింగ్లో పట్టుబడ్డటువంటి వేరియస్ పర్సన్స్కి, అందులో వాళ్ళు మోతాదుకు మించి తాగినటువంటి వ్యక్తులకి జైలు శిక్ష వేయించడం జరుగుతుంది. మన ట్రాఫిక్ పోలీసులు దాన్ని ఇనిషియేటివ్గా తీసుకున్నారు. అదేవిధంగా ఇది కంటిన్యూస్గా మనకు కొనసాగే ప్రక్రియగా ఉంటుంది. వారానికి ఒక టాస్క్ ఇచ్చి మా పోలీసులని విజిబుల్ పోలీసింగ్లో కావచ్చు, వెహికల్ చెకింగ్లో కావచ్చు, వేరియస్ వేరియస్ టైంలో మనం మోటార్ వెహికల్స్ యాక్ట్ని ఉల్లంఘనలను, నిబంధనలను ఉల్లంఘించే వ్యక్తులపైన చట్టరీత్యా చర్య తీసుకోవడానికి మనం యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసినాం. ఎవ్రీ సాటర్డే ఈ విధంగా ప్రతి సర్కిల్ లెవెల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, పోలీస్ ప్రజా భరోసాలో ప్రతి బుధవారం దీన్ని మనం రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండడానికి మనం పోలీస్ కళా జాగృతితోటి కానీ, ఈవెన్ మా ఆఫీసర్లు విజిట్ చేసినప్పుడు కానీ దాన్ని ఒక ప్రధానమైనటువంటి అంశంగా తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అయినప్పటికీ ప్రజలు ఇంకా ఉల్లంఘిస్తూనే ఉన్నారు. మనం అవేర్ చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని ఉల్లంఘనలు నమోదవుతున్నాయి. మరి దానికి తప్పనిసరిగా పరిస్థితుల్లో ఎంవీ యాక్ట్లో ఉన్నటువంటి లీగల్ ప్రొవిజన్స్ ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి కాబట్టి మనం తీసుకుంటున్నాం. ఈ సందర్భంగా మీడియా మిత్రులందరికీ కూడా నా మనం ఏంటంటే, పోలీస్ తీసుకునేటువంటి మంచి కార్యక్రమాలని మీరు ప్రజల్లోకి, మీరే ప్రజలకు చేర్చే సాధనాలు కాబట్టి మీరు ఇంకా ఎక్కువ మొత్తంలో ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళందరూ కూడా సమాజంలో మంచి వ్యక్తులుగా, మంచి పౌరులుగా ముందుకెళ్ళాలి. ఎవరు కూడా ప్రమాదాల బారిన పడొద్దని కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా రాంగ్ రూట్లో ప్రయాణించే వాళ్ళకి ఏం సూచనలు చేస్తున్నారు సార్?
ఇప్పుడే చెప్పినాము, నెక్స్ట్ వీక్ ఈ రోజు నుంచి, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మరుక్షణం నుంచి మా టాస్క్ స్టార్ట్ అవుతుంది. రాంగ్ రూట్లో, హైవే మీద రాంగ్ రూట్లో కావచ్చు, పట్టణంలో కూడా ఎక్కడైతే మనకు ఫోర్ వేస్ ఇచ్చినప్పుడు మంచి ఎవరి వే వాళ్ళకు కల్పించినట్లు ఉన్నప్పుడు రాంగ్ రూట్లో వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళను కూడా ఈ విధంగా కౌన్సిలింగ్ పిలిచి వాళ్ళ మీద ఎంవీ యాక్ట్లో ఉన్నటువంటి ఉల్లంఘనల కింద వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళని కూడా ఫైన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీక్ మొత్తం కూడా wrong route, overloading, triple riding bikes మీద కావచ్చు, ఈవెన్ డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఈ మూడు అంశాల్లో మనం సీరియస్గా ఉన్నాం. సో దీని అంతటికి కూడా మీడియా వాళ్ళు కావచ్చు, ప్రజలందరినీ కూడా, జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా సహకరించాలి. సో ఈ దాన్ని మీరు ప్రగాఢంగా తీసుకొని వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా ఆ గడియ దాటి ప్రమాదం బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you.